Nellore నగరంలోని ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం సేవా సమితి ఆధ్వర్యంలో ప్రముఖ దివంగత గాయకుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం డెబ్బై తొమ్మిదవ జయంతి సందర్భంగా nellore నగరంలోని ఎనిమిది ప్రాంతాలలో ఆత్మకూరు బస్టాండు, గాంధీ బొమ్మ, ఆర్టీసీ, వీఆర్సీ కూడలి, వనంతోపు, అయ్యప్ప గుడి పరిసర ప్రాంతాల్లో సుమారు మూడు వేల మందికి భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా ప్రముఖ గాయకుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యంకు నివాళులర్పించి తదనంతరం పేదలకు అన్న ప్రసాద వితరణ గావించారు. ఈ కార్యక్రమానికి విశేష సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దయాశంకర్, రాజా, శ్రీనివాసులు, అక్బర్, అమానుల్లా ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి డెబ్బై తొమ్మిదవ జయంతి వేడుకలు nellore లో ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఆత్మకూరు బస్టాండు, గాంధీ బొమ్మ, ఈఆర్సీ సెంటర్, పెద్ద హాస్పిటలు, వనంతోపు, గైకాస్ రోడ్డు, అయ్యప్ప గుడి కూడలిలో ఏర్పాటు చేయడం అనేది. ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేసినటువంటి శ్రీ కొత్త రాఘవయ్య గారు, కొత్త విజయలక్ష్మణ్ గారు, వారి కుమారుడు కొత్త రాజేష్ కుమార్, వారి సతీమణి చైతన్య ప్రియా గారు, అదేవిధంగా శ్రేయా ఎండి బాబు అగస్టన్ గారు ఈ కార్యక్రమానికి సహాయం చేశారు. వారికి మా కళాకారుల నుంచి మరియు మా ఎస్పి బాలసుబ్రహ్మణ్య సేవా సమితి నుంచి, మా జాలీ బాయ్స్ ఆర్కెస్ట్రా నుంచి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి డెబ్బై తొమ్మిదవ జయంతి సందర్భంగా మన ఎనిమిది సెంటర్లో అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది ఒకే టైంలో. అదేవిధంగా మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ప్రపంచ దేశాలలో మన తెలుగు సాంగ్ని చేసిన కీర్తిని, మన తెలుగు ఖ్యాతిని మన nellore జిల్లా వాసి, మన nellore ముద్దుబిడ్డ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జయంతి వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషకరం. అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఎస్పి బాలు గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఇటు nellore రూరల్లో కానీ ఇటు nellore సిటీలో కానీ మన బాలు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మా nellore ఎస్పి బాలసుబ్రహ్మణ్యం సేవా సమితి వారి తరపు నుంచి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎనిమిది చోట్ల ఈ యొక్క అన్నదానానికి డొనేట్ చేసినటువంటి మరి కొత్తకోట కొత్త వెంకట శివరాఘవయ్య గారు కీర్తిశేషులు, కీర్తిశేషులు కొత్త విజయలక్ష్మి గారు, వారి యొక్క కుమారులు కొత్త రామకృష్ణ గారు, కొత్త రాజేష్ కుమార్ గారు, చైతన్య ప్రియ గారు, వారికి మరియు శ్రేయస్ ఎస్కే ఎస్ బాబు అగస్టిన్ సార్ గారికి, వారికి, వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఆ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మా nellore కళాకారుల తరపు నుంచి కోరుకుంటున్నాం. మీరు మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం. ఆ, Rajesh sir and Shreyas Babu Augustine sir, thank you sir, ధన్యవాదాలు సార్.
ఎక్కడెక్కడ సార్ చేసింది అన్నదానం కార్యక్రమం?
ఆత్మకూరు బస్టాండు మరియు విఆర్సి సెంటర్, గాంధీ బొమ్మ సెంటర్, పెద్ద హాస్పిటల్, డైకాస్ రోడ్డు, అయ్యప్పగుడి సెంటర్.